హమ్మయ్యా, బిగ్ బాస్కి వెళ్తే లైఫ్ సెట్టు. ఒకసారి ఆ హౌస్ తలుపు తట్టామంటే జాక్ పాట్ కొట్టినట్టే. నేమ్తో పాటు ఫేమ్ కూడా వచ్చేస్తుంది. ఇక డబ్బుల గురించి చెప్పాల్సిన పని లేదు. కంటెంట్ ఇవ్వాలి కానీ అవసరాన్ని బట్టి వాళ్ళు ఎంతైనా ఇస్తారు. కాబట్టి జీవితంలో ఒక్కసారైనా బిగ్ బాస్ హౌస్కి వెళ్లాల్సిందే, లైఫ్ సెట్ కావాల్సిందే. ఇలా అనుకునే చాలామంది బిగ్ బాస్ హౌస్కి వెళ్తుంటారు. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే, ఇంకోవైపు చూస్తే దిమ్మ తిరిగిపోద్ది. తస్సదియా, ఈసారి బిగ్ బాస్ షో మామూలుగా ఉండదు, రణరంగమే అంటూ ఆల్రెడీ అగ్ని పరీక్ష మొదలు పెట్టేశారు. సెప్టెంబర్ 7న ఆదివారం నుంచి సీజన్ 9 గ్రాండ్ గా ప్రారంభం కాబోతుంది. అయితే ఈ అగ్ని పరీక్ష ఏమో కానీ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే లేడీ కంటెస్టెంట్స్ కి ఆ కథనం ద్వారా ఓ హెచ్చరిక. అది ఏంటంటే, మీరు బిగ్ బాస్ కంటెస్టెంట్ గా హౌస్ లోకి వెళ్తున్నారా? అయితే మీరిక పెళ్లిలపై ఆశలు వదిలేసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్లోకి స్టెప్ ఇన్ అన్నారంటే మీ జీవితం నుంచి మ్యారేజ్ అనేది స్టెప్ అవుట్ అవ్వాల్సిందే. ఎందుకంటే గత 9 సీజన్లుగా జరుగుతున్నది ఇదే. ఇద్దరో ముగ్గురో కాదు, మొత్తం అన్ని సీజన్లు కలుపుకొని ఏకంగా 50 మందికి పైగా పెళ్లి కాకుండా పోయారు. మగ బ్రహ్మచారులను కూడా కలుపుకుంటే సెంచరీ క్రాస్ చేయాల్సిందే. మరో దారుణం ఏంటంటే వీళ్ళలో చాలామంది ఎఫ్ఐఆర్లు పెట్టుకుని విడిపోయిన వాళ్ళు ఉంటే ఇంకొంతమంది సహజీవనం చేసి మరీ విడిపోయారు. ఇంకొంతమంది అయితే ఇంకా సహజీవనంలోనే ఉన్నారు. ఓ 2-3 జంటలైతే నిశ్చితార్థం చేసుకుని ఏళ్లకేళ్ళవుతుంది, కానీ పెళ్లికి మాత్రం నోచుకోవడం లేదు. తెలుగులో మొత్తం ఓటీటీతో కలిపి మొత్తం 9 సీజన్లు అయ్యాయి. సీజన్కి వచ్చి 16 నుంచి 22 వరకు కంటెస్టెంట్స్ వచ్చారు. సగటున సీజన్కి వచ్చి 20 మందిని లెక్క కట్టినా మొత్తం అన్ని సీజన్లు కలిపి 180 మంది. వీళ్లలో ఆడ మగ కలిపి దాదాపు 100 మందికి పైగా కంటెస్టెంట్లు పెళ్లి లేదంటే ఆశ్చర్యంగానే ఉంది. పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమంలో మాత్రం ఈ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ముందుంటున్నారు. కానీ పెళ్లి ఊసు మాత్రం ఎత్తడం లేదు. ఎందుకంటే వీళ్ళలో చాలా మంది సహజీవనం చేసిన వాళ్ళు, ఎఫ్ఐఆర్లో ఉన్న వాళ్ళే ఉన్నారు.